V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు బాలానేభ్య జోగమాంబాయి మంగళం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మంగళ నీరాజనం సమర్పయామి, అక్షరాం సమర్పయామి. జగదంబా మాతా కీ జై. దేవానాం కార్య సిద్ధ్యర్థం ఆవిర్భవతి సా యదా ఉత్పన్నేతి తదా లోకే సాన్నిధ్యాశభిధీయతే. శ్రీదేవి శరన్నవరాత్రోత్సవములలో భాగంగా Edupayala Vana Durga Devi మహాచండీ రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. దేవతల కార్య సిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అమ్మవారు ఉద్భవించింది. మహాచండీలో సకల దేవతలు ఉన్నారు. ఈ అమ్మవారిని ప్రార్థిస్తే సకల దేవతలను కూడా ప్రార్థించినటువంటి పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల ధనము, విద్య, అదేవిధంగా సంపద కలిగి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. అదేవిధంగా అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకలమైనటువంటి కోరికలు కూడా కలిగి సిద్ధి పొంది విజయాన్ని పొందుతారు. వనదుర్గా భవాని మాతా కీ జై.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.